డిఫరెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై చేస్తున్నానండి. పసుపుతో బాగా క్లీన్ చేసుకున్నాను. కేజీ చికెన్ తీసుకొచ్చాను. ఒక ఆనియన్, ఒక 10-15 పచ్చిమిర్చి, మీ స్పైసీని బట్టి వేసుకోండి. కరివేపాకు గుప్పుడు వేసాను, మిక్సీ చేసుకున్నాను. సాల్ట్, నిమ్మరసం అండి, ఒక నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఒక స్పూను, స్పూను సోయా సాస్. ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. వన్ అవర్ అయిందండి మ్యారినేట్ అయ్యి. ఆయిల్ పెట్టుకున్నాను, కళాయిలో వేసుకుంటున్నాను. 10 నిమిషాలు మీడియం హీట్లో పెట్టుకుందాం. చూద్దాము, ఇంకా కొంచెం వాటర్ ఉందండి. ఒక 5 నిమిషాలు డ్రై అవనిచ్చే వరకు వేగనిద్దాము. దగ్గరికి అయిపోయిందండి. కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటున్నాను. బొగ్గు కాల్చి ఇలా ఉంచుకున్నానండి, స్మోకీ ఫ్లేవర్ రావటానికి. ఇది కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను దానిపైన. వేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. 3 మినిట్స్ ఉంచి స్టవ్ ఆపేయాలి. అయిపోయిందండి, తీసి సర్వ్ చేసుకుందాం. Different style chicken fry ready అండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో. రసం సాంబార్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి.